హలో అండి, welcome to our channel ismart Radhika. ఈరోజు నేను మీకు టేస్టీ టేస్టీ పల్లీ చట్నీతో పాటు హెల్దీ హెల్దీ క్యారెట్ ఇడ్లీని ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. రండి మరి ముందుగా క్యారెట్ ఇడ్లీని తయారు చేద్దాము. దీనికోసము రెగ్యులర్గా మనం ఎలా అయితే ఇడ్లీ పిండి రుబ్బుకుంటామో అలాగే రుబ్బుకోవాలండి. ఈ ఇడ్లీ పిండిని నేను రాత్రే రుబ్బి బయటనే ఉంచండి, ఫ్రిడ్జ్లో పెట్టలేదు. రాత్రంతా బయట ఉంచి పులియబెట్టిన తర్వాత ఈరోజు ఎన్ని ఇడ్లీలు అయితే చేసుకోవాలనుకుంటున్నామో అంత క్వాంటిటీ పిండిని ఒక గిన్నెలోకి తీసుకుని ఇలా క్యారెట్ని తురుముకున్నా అండి. నాలుగు ప్లేట్ల ఇడ్లీ వేయబోతున్నాను. దానికోసం నేను ఒక పెద్ద క్యారెట్ని తురుముకొని పిండిలో వేసుకుని కొద్దిగా టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకుని బాగా కలుపుకుంటున్నాను. ఇందాక మీరు పిండి పల్చగా ఉంది అని అనుకోవచ్చేమో, కానీ మనం క్యారెట్ తురుము వేసిన తర్వాత అది కాస్త కన్సిస్టెన్సీ చిక్కగానే అవుతుందండి. ఇప్పుడు బాగా ఇడ్లీ పిండిలో క్యారెట్ కలిపేసిన తర్వాత ఇడ్లీ ప్లేట్లు తీసుకుని నార్మల్గా రోజు ఎలా అయితే ఇడ్లీ వేసుకుంటామో అలా వేసేయడమే అండి. ఇడ్లీ ప్లేట్లకి నెయ్యి కానీ నూనె కానీ రాసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఏమీ రాయలేదు, రాయకుండానే వేసేసాను. అలాగే కొంచెం పైన ఇట్లా గార్నిషింగ్ కోసం కొద్దిగా క్యారెట్ తురుము వేస్తున్నాను. రెగ్యులర్గా అయితే ఏం వెయ్యను, ఈరోజు మీకు చేసి చూపిస్తున్నాను కదా, ప్రజెంటేషన్ బాగుండాలని అలా పెట్టానన్నమాట. వేసేసి ఇంకా నార్మల్గా ఇడ్లీ ప్రిపేర్ చేసుకోవడమే. ఇడ్లీ పాత్రలోకి మనం వేసుకున్న ఇడ్లీలని పెట్టేసి మనం ఇడ్లీ ఆన్ చేసేసుకుంటే ఇడ్లీలు అయ్యేలోపు టేస్టీ టేస్టీ పల్లీ చట్నీ అన్నాను కదా, అది కూడా ప్రిపేర్ చేసుకుందామండి. ఒక మూకుల్లోకి ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక ఫుల్ కప్ పల్లీలు వేసుకోవాలండి. వేసుకొని వాటిని కొద్దిగా దోరగా వేగిన తర్వాత మన రుచికి సరిపడా మనం కారం ఎంత తింటామో అలాగా నేనైతే ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలని కట్ చేసి వేసాను సుమా అండి. లేకపోతే అట్లా కాయలు కాయలుగా వేస్తే అవి నూనెలో వేగి ఇట్లా చిట్లి మనకే మొహం మీద పడతాయి. అందుకని ఎప్పుడైనా పచ్చిమిరపకాయని కట్ చేసే వేసుకోవాలి. అలాగే దాంతోపాటు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇవన్నీ కాస్త నూనెలో అట్లా వేగిన తర్వాత కొద్దిగా చింతపండు, చిన్న రెక్క చింతపండు వేసుకుని మంచిగా వేయించుకోవాలండి. పచ్చిమిరపకాయలు నాలుగా ఐదా అంటే మనం తినే కారాన్ని బట్టి, పచ్చిమిరపకాయల్లో ఉన్న కారాన్ని బట్టి కూడా వేసుకోవాలి. ఇక ఇప్పుడు అన్నీ వేగి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేయించుకున్న పల్లీలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకొని కొద్దిగా ఒక పావు చెక్క కూడా అక్కర్లేదు అంత కొబ్బరి వేసుకుని తర్వాత ఒక అరకప్పు పుట్నాలు కూడా వేసుకుని ఇలా ముందు కోర్స్గా మనం మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత సరిపడా నీళ్లు వేసుకుని మంచిగా ఇలాగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలండి.
ఉప్పు వేసి ఇప్పుడు బాగా మెత్తగా పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పట్టాలి. ఇక ఇప్పుడు దీన్ని పోపు పెట్టేసుకుందాము. పోపు రెగ్యులర్ పోపే అండి, యాజ్ యూజువల్గా అన్నిటికీ ఎలా పోపు పెట్టుకుంటామో అట్లాగే పోపు. కొద్దిగా ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుని గుమగుమలాడే పోపు. అదిగో పసుపు మర్చిపోయానుండోయ్, కలర్ఫుల్గా ఉంటుంది పసుపు వేసుకుంటే. గుమగుమలాడే పోపును తీసుకొచ్చి ఇలా చట్నీలో వేసేసుకోవడమే. ఇంకేముంది, అక్కడ స్టవ్ కూడా ఆఫ్ చేశాను ఇందాకే చట్నీ చేసేటప్పుడే. ఇక ఇడ్లీలు తీసుకుని మనం ప్లేట్లో పెట్టుకోవడమే, తినడానికి రెడీగా ప్లేట్లోకి పెట్టేసుకోవడమే. చూస్తున్నారు కదా, క్యారెట్ ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. అలాగే చట్నీ, చట్నీతో పాటు నేను ఇక్కడ కారప్పొడి కూడా వేసుకుంటున్నాను. మీకు ఎవరికైనా కారప్పొడి రెసిపీ కావాలి అంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా చేసి చూపిస్తాను. ఇంకేముందండి, వేడి వేడి నెయ్యి వేసేసుకుని ఒకసారి టేస్ట్ కూడా చూసి చెప్తా అండి. ముందు అసలు క్యారెట్ కలిపాం కదా, ఇడ్లీ ఎలా వచ్చిందో చూద్దాము. నార్మల్ ఇడ్లీలానే ఉంటుంది. ఇదిగోండి, లోపల క్యారెట్ తురుము కనిపిస్తూ మంచిగా రెగ్యులర్ ఇడ్లీ వచ్చినట్టే వస్తుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. టేస్ట్ మనకి ఏమీ డిఫరెన్స్ అనిపించదండి, చాలా టేస్టీ, హెల్దీ. ఓకే అండి, మరి నా ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thank you for watching. Thank you.